ధనస్సు రాశి వారికి నవంబర్ నెలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ధనస్సు రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే పది నిమిషాల వీడియో వినండి. అలా వినడం వల్ల ఈ వీడియో ద్వారా మీకు ఎంతో విలువైనటువంటి సమాచారం అనేది అందుతుంది. అంటే ఈ వీడియో వినడం ద్వారాగా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అసలు ఈ నవంబర్ నెలలో మీకు ఎలా ఉంది, ఎవరిని కలవబోతున్నారు, మంచి చెడులు అన్నీ కూడా చక్కగా ఉంటాయి. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ధనుసు రాశికి అధిపతి గురుడు. ఈ రాశి అగ్నితత్వానికి చెందినది. ఈ రాశి వారు ఏంటంటే ఒక వెలిగేటటువంటి తేజస్సులాగా ఉంటారనమాట. అంటే ధైర్యంలో కానివ్వండి, తెలివితేటల్లో కానివ్వండి, ఏదైనా జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవడంలో కానివ్వండి, వ్యక్తిత్వంలో కానివ్వండి, ఎక్కడా కూడా అస్సలు తగ్గరు. ధైర్యం గల మనస్తత్వం వీరికి ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఒక పేరు వచ్చింది అంటే వెనకమాల ఎంత ఉంటేనో ఒక పేరు అనేది వస్తుందండి. వీరికి ఉన్నటువంటి ఆ ధైర్యాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని బట్టి, వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి ఈ రాశివారు ఇంత గొప్పగా ఉంటారనమాట. మీకు జీవితపరంగా కష్టాలు అనేవి చాలా ఎక్కువ. కష్టాలతో వేటాడి నిలబడి గెలుస్తారు. చూడండి, అది వీరి గొప్పతనం. ఈ ధనస్సు రాశివారు ఎక్కడైతే ఉంటారో వారి చుట్టూ ఉండే వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళ కింద తగ్గాల్సిందే. అంటే వారికి ఎన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ, ఎంత హోదాలో ఉన్నప్పటికీ కూడాను వారి దగ్గర ఒక ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వారికి ఆటోమేటిక్గా ఎవరైనా సరే గౌరవం అనేది ఇవ్వాల్సిందే. అలాగా అడవికి రాజుకి అంటే అడవుల్లో ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉన్నప్పటికీ అవి ఎంత తెలివిగలమైనప్పటికీ సింహం ముందు తల వంచాల్సిందే. అలాగే వీరి మనస్తత్వం కూడా అలా ఉంటుందన్నమాట. ఎక్కడా కూడా తల వంచరు, ఎవరి దగ్గరకు వెళ్ళి చేయి చాచరు, ఒకరిపై మీరు పై చేయి ఉండేటట్లుగా చూసుకుంటారు. ఎవరికన్నా సహాయం చేయడమే తప్ప ఎవరి దగ్గరకు వెళ్ళి నాకు ఈరోజు ఇది లేదు మీరు నాకు ఇస్తారా అని చెప్పి ఆఖరికి కనీసం కన్న తల్లిదండ్రుల మీద కూడా వీరు ఆధారపడరని చెప్పచ్చు. ఎందుకంటే చిన్న పిల్లలప్పుడు చూసుకోవడం తల్లిదండ్రుల బాధ్యత. కానీ ఒక వయసుకు వచ్చిన తర్వాత కూడా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆధారపడితే అది కరెక్ట్ కాదనమాట. కాబట్టి కష్టాన్ని నమ్ముకున్న మనుషులు కష్టంతో పాటుగా వీరికి కలుసుబాటు కూడా ఉంటుందన్నమాట. కలుసుబాటు వల్ల జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు. ఒక మంచి సంకల్పంతో ఉంటారు. అంటే ఆశతో ఆశయంతో బ్రతికేటటువంటి వ్యక్తులు. ఏదోలే పొద్దుగూకుతుంది, తెల్లారుతుంది, ఇవాళ ఇది సంపాదించలేం, అలా జరిగిపోతుందిలే అని చెప్పేసి అనుకోరనమాట. ఒక మంచి స్థాయిలో ఎదగాలి, మర్యాదలు కావాలి, వెనుకమాల డబ్బు అనేది కావాలి, అది మేం కష్టపడి సంపాదించుకోవాలి, ఎన్ని కష్టాలు ఉన్నారా అని మేము నిలబడాల్సిందే అని చెప్పేసి ఒక పట్టుదలతో ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అది ధనస్సు రాశి వారి యొక్క మనస్తత్వం. అయితే ఈ నవంబర్ నెలలో వచ్చేటప్పటికి చాలా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే పెండింగ్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఈ నెల రోజుల్లో ఏంటంటే కొంచెం అంటే వీరి చేతికి డబ్బు అనేది అందడం జరుగుతుంది. చేతిలో ఆల్రెడీ డబ్బు కూడా ఉంటుంది. అలాగే ఆ డబ్బుకు తగినటువంటి ఖర్చులు ఏదో ఒక రూపాన డబ్బు ఏంటంటే ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. వచ్చే రూపాయి వస్తున్నా కూడా పోయే రూపాయి పోతూ ఉంటుందన్నమాట. అలాగా డబ్బు ఏంటంటే అట్లా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. అయితే వీళ్ళు ఏంటంటే కొంచెం ఏదైనా వృధా ఖర్చు లేదన్నా ఉంటే చూసుకొని తగ్గించుకుంటే మీకు మంచిది. ఎందుకంటే ఎవ్వరు కూడా ఎవ్వరికి కూడా రూపాయి అనేది ఊరికనే రాదండి. అలాగే మీకు ఏంటంటే కొంచెం వెనకమాల పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి స్థిరాస్తులు కానివ్వండి, ఇలాంటివి కొంచెం తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా వాటిని అమ్ముకొని తినే మనస్తత్వం కాదు. కాబట్టి మీరు మీ కష్టాన్ని నమ్ముకుంటారు కాబట్టి ప్రతి రూపాయి కూడా మీరు కష్టపడితేనే వస్తుంది. కాబట్టి మీరు ఏంటంటే ఆ చేసేది ఏదన్నా ఉంటే కొంచెం అనవసర ఖర్చులు తగ్గించుకుంటే మీరు జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ నవంబర్ నెలలో బిజీగా ఉంటారు. మీకు చేతి నిండా పని ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మీరు చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఒక రూపాయి ఎక్కువగానే వస్తుంది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కూడా తగ్గాయి. సొంత నిర్ణయాలు పెరిగాయి, సొంత ఆలోచనలు పెరిగాయి. అంటే సంపాదన ఎలా సంపాదించాలి ఏంటి అని మెలకువలు తెలుసుకోగలిగారని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మీరేంటంటే ఏదన్నా స్థిరాస్తులు కొనుగోలు చేసే ఉద్దేశంలో కూడా ఉన్నారు. లెక్క ప్రకారం ఏంటంటే మీరు ఏదన్నా భూమి కొనుగోలు చేయడం కానీ, లేకపోతే ఏదన్నా ఒక ఇల్లుని కట్టుకోవాలనే ప్లాన్ కానీ, నూతన గృహ నిర్మాణం చేయడం కానీ, ఇలాంటి కొన్ని సొంత ఆలోచనలు ఉన్నారు. లేదా కాస్త బంగారం కొనుగోలు చేసుకోవడం కానీ, ఏదైనా కొనుగోలు చేసే వస్తు రూపంలో కానీ, డబ్బు అంటే స్థిరాస్తి రూపంలో కానీ ఏదన్నా కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీ రాశిపరంగా లక్ష్మీదేవి అయితే ఒక సొమ్ము రూపంలో మీ ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ పని అనేది చాలా మంచిది. అలా చేయడం వల్ల మీ భవిష్యత్తు కూడా బాగుంటుందన్నమాట. కాబట్టి చక్కగా కొనుగోలు చేయాలనుకున్నది ఆలోచించకుండా కొనుగోలు అయితే చేసుకోండి. అయితే పూర్తి డబ్బు అనేది మీ దగ్గర లేదు, కాస్త కూస్తో అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి అప్పు చేయడం ఎలా చేయాలి అని అంటే ఒక పది రూపాయల వస్తువు అనుకోండి, పది రూపాయలు తొమ్మిది రూపాయలు మీ దగ్గర ఉంటే ఒక రూపాయి అప్పు చేయండి, తప్పలేదు. అలా కాకుండా రూపాయి ఉంచుకొని తొమ్మిది రూపాయల అప్పు చేస్తే మాత్రం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే వస్తుందన్నమాట. అంటే కొన్నవి కూడా అమ్ముకునే పరిస్థితి వస్తుంది. ముందు బాగానే ఉంటుంది కానీ తర్వాత మెయింటెనెన్స్ చేయలేరనమాట. ఎందుకంటే అప్పులు తీసుకున్న దగ్గర నుంచి అప్పుతో ఆగదు, మళ్ళీ వడ్డీలు నెల నెల కట్టుకుంటూ ఉండాలి. ఇలా ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం కొనుగోలు చేయడానికి కుదరలేదు అనుకోండి, అంటే అందరూ కాదు, కొంతమందికి మొత్తం ఉండొచ్చు, కొంతమందికి కాస్త కూస్త ఉండి ఆగిపోవచ్చు. అలాంటి వాళ్ళు ఒకరు సంవత్సరం ఆగండి, ఇంకో సంవత్సరం కష్టపడండి, అవి ఇవి మొత్తం కలుపుకొని మీరు ఏదైనా కొనుగోలు చేసుకోవాలనుకుంటే చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే అప్పుల బాధ ఉండదు. జీవితంలో ఏంటంటే అప్పు కూడా ఉండకూడదు. ముందు మనిషికి తినడానికి ఉన్నా లేకపోయినా వెనకమాల అప్పు అస్సలు ఉండకూడదు.
అప్పు అంటే ఏంటంటే అప్పు తిప్పల పాలు చేస్తుందన్నమాట. మనం ఒక రూపాయి వెనకేసుకోవడానికి ఉండదు, అప్పిచ్చినోడు వెనకేసుకుంటాడు. ఎందుకంటే నెల నెల వడ్డీ రూపంలో సొమ్ము ముడుతుంది, వాడు సెటిల్ అయిపోతాడు, కానీ మన పని అయిపోతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఫ్యూచర్ ప్లానింగ్స్ కూడా బాగా ఉన్నాయి. మీ ప్లానింగ్స్ అన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. పిల్లల రూపంలో మంచి భవిష్యత్తు ఇవ్వడానికి కష్టపడతారు. పిల్లల్ని చూసుకుని సంతోషపడతారు. కుటుంబంతో కాస్త కూస్తో ప్రేమగా గడుపుతారు. అంటే సమయం ఉండదు, బిజీగా ఉంటారనమాట. బాగా బిజీగా ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు బిజీగా ఉంటారు. ఎంతమందినో కలవడం, ఎన్నో ఆలోచనలు, మనశ్శాంతి ఉండదు. ఈ మధ్య కాస్త మీ ఆరోగ్యం కూడా దెబ్బతింది. కాస్త ఈ మధ్య ధైర్యం కూడా తగ్గుతుంది. ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఆ భయంకరమైనటువంటి వాతావరణం వస్తూ ఉంటుందన్నమాట. మీరేంటంటే కాస్త దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. ఆరోగ్యం కూడా కొంచెం తేడా వస్తుంది. మీరు ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాస్తంత ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, కుటుంబ సభ్యులతో ప్రేమగా గడపడం ఇలాంటివి చేసుకోవాలి. పని ఉంటుందండి. పని ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా మీరేంటంటే మీ ఆరోగ్యాన్ని కూడా చూసుకుంటూ పనిచేసుకోవాలి. లేకపోతే వచ్చిన రూపాయి కాస్త కూడా ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, మొత్తం ఫ్యామిలీలో అందరూ కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది మీతో పాటుగా. కాబట్టి ముందు ఆరోగ్యాన్ని ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోండి. అలాగే పనులు కూడా చక్కగా సమయానికి పూర్తి చేసుకోండి. పెండింగ్లు అస్సలు ఉంచుకోవద్దు. ఈ నవంబర్ నెలలో అయితే ఖచ్చితంగా ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రయాణాలు కూడా కొంచెం ఒక్కొక్కసారి ఏంటంటే మొండికి పడుతూ ఉంటాయన్నమాట. అంటే వెళ్ళిన పని ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు, మళ్ళీ తర్వాత రోజు వెళ్తే పని పూర్తవుతుంది. ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీరేంటంటే వెళ్ళేటప్పుడు కాస్తంత దేవుడి గుడికి వెళ్ళి చక్కగా శివాలయానికి సోమవారం లేదా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకుని నుదుటిన కాస్త సింధూరం పెట్టుకోవడం, లేకపోతే కాస్తంత పసుపులో కొంచెం రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ కలిపేసేసి పేస్ట్ లాగా మీ నుదుటిన పెట్టుకోవడం. అట్లా వెళ్ళినట్లయితే మీరు వెళ్ళేటటువంటి పని అనేది సక్సెస్ అవుతుందన్నమాట. అలాగే మీరు ఏంటంటే ఒక యాలక్కాయ, ఒక పువ్వు ఉన్నటువంటి లవంగము, కొంచెం దాల్చిన చెక్క ముక్క, ఈ మూడు కలిపి మీ పాకెట్లో ఉంటే జేబులో కానివ్వండి, పర్స్లో కానివ్వండి వేసుకుని వెళ్ళండి. ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు సంకల్పం చెప్పుకొని వేసుకొని వెళ్ళండి. అవి వేసుకుని వెళ్తే పని ఖచ్చితంగా పూర్తవుతుంది. పని పూర్తయి వచ్చేటప్పుడు ఏంటంటే వాటిని ఒక్కసారి మీ తల చుట్టూ తిప్పేసుకొని మూడు సార్లు ఊరు నుంచి దాటి బయటికి వచ్చేటప్పుడు పడేసేసి రండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఏదైనా చెడు గ్రహాలు మిమ్మల్ని తాకినా మీ మీద పని చేయకుండా ఉంటాయన్నమాట.
పని మంచిగా పూర్తయి మీరు సక్సెస్తో రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని మొండి పనులు మీకు బాగా ఉన్నాయి. కోర్టు కేసులు కూడా కొంచెం ఏంటంటే ఎక్కువగా తిరగడం చేయడం ఇబ్బందులు పడుతూ ఉంటారు. డబ్బు రావాల్సిన దగ్గర ఆగిపోతుంది. అలాగే ఎవరికైనా నమ్మకంతో షూరిటీ ఇస్తే అవి కూడా మీ మీద పడ్డాయి. కొన్ని కొన్ని ఏంటంటే మీరు తెలిసి తెలియక చేసుకున్న పనుల వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరేంటంటే వాటి వల్ల కొంచెం మానసికంగా కూడా ప్రెజర్ ఉంది. అవన్నీ సర్దుకుంటాయని మీరు ఎక్కువగా భయపడద్దు, ఆలోచించొద్దు. తెలిసి తెలియని తనంలో ఏంటంటే మనుషులు అన్న తర్వాత పొరపాట్లు చేయడం సహజమే, కానీ తెలిసి చేస్తే మాత్రం అది క్షమించరాని తప్పు అవుతుంది. కాబట్టి మీకు ఏదైనా జరిగిందనుకోండి, దేవుణ్ణి చక్కగా దండం పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కర్మ రూపంలో కొన్ని వెంటపడి వేధిస్తూ ఉంటాయి. శత్రువులు తయారవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి నిందలు వచ్చి పడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరేంటంటే అవన్నీ పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు అడుగు వేస్తూ ఉండండి. దైవాన్ని నమ్ముకోండి. ఎందుకంటే తెలిసి చేస్తే తప్పంటారు, తెలియక చేస్తే దాన్ని తప్పని ఎవ్వరు అనరు. ఒక్కసారి ఏంటంటే మనకి సమయం అనుకూలించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. శత్రువులు ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటారు. అలాగే మీ మీద నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంది. కాస్త స్నానం చేసే నీటిలో గోరువెచ్చటి నీటిలో రాళ్ల ఉప్పు అలాగే ఆవాలు వేసుకుని స్నానం చేయండి. కాస్త నరదిష్టి అనేది తగ్గుతుంది. రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకుని దిష్టి తీసుకుంటూ ఉండండి. దాన్ని తీసేసి నిప్పుల్లో వేయండి. దిష్టి తీసేసి చిటపటలాడుతూ ఉంటుంది. నిప్పుల్లో వేసేసి అలా కూడా దిష్టి అయితే తొలగిపోతుంది అనమాట. అరటి చెట్టు ఉంటుంది కదా, అరటి చెట్టుకు కాస్త పసుపు కుంకుమలో చల్లి ఒక చెంబుడు నీటిని పోసేసి అరటి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. అలా చేయడం వల్ల ఏంటంటే దిష్టి ప్రభావం తొలగిపోతుంది, గురుబలం కూడా పెరుగుతుంది, సమస్యల సంఖ్య తగ్గుతుంది, శత్రువుల సంఖ్య తగ్గుతుంది. ఇక శత్రువుల సంఖ్య తగ్గడం కోసం మీరేం చేస్తారంటే ఒక గుంటలాగా తీసేసి కొంచెం ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ మినుములు, నల్ల మినుములు ఉంటాయి కదండి, అవి వేసేసి దాని మీద ఒక నిమ్మకాయ కట్ చేసేసి అక్కడ పెట్టేసి శత్రువులు మిత్రులుగా మారాలని చెప్పేసి సంకల్పం చెప్పుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే శత్రువుల సంఖ్య కూడా తగ్గుతుందనమాట. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే నరదృష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. దానివల్లే మీకు నాలుగు దిక్కుల నుంచి సమస్యలు వస్తున్నాయి. రావాల్సిన డబ్బు కూడా పెండింగ్ పడిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇవి చేయడం వల్ల మీ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో శుక్రవారం పూట తప్పనిసరిగా లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే డబ్బు చేతికి అందడం, నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ దీపకాంతుల్లో మాడిపోతుంది అనమాట. కాబట్టి దీపారాధన చేసుకోండి. ఇంకా మీరేంటంటే ఈ ధనస్సు రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా మంచిగా పోటీతత్వంతో చదివి జీవితంలో వాళ్ళు అనుకున్నటువంటి స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు.
ఇంకా ఏంటంటే ఈ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూసేవాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు కూడా ఖచ్చితంగా వస్తాయండి. మీ టాలెంట్ని ఎదుటి వారు గుర్తిస్తారు. మీ దగ్గర కూడా లక్ష్మీ కళ ఉంటుంది. మిమ్మల్ని చూడంగానే ఎవరైనా పనిలోకి రమ్మంటారు. మీరు కష్టం చేయడానికి ముందు కూడా ఉంటారు. అంటే కృషి కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్స్ కానీ లేదా మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాగే వివాహం కాని వారికి కూడా చక్కగా వివాహం జరుగుతుంది. వివాహ జీవితం కూడా బాగుంటుంది. ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా చక్కబడిపోతాయి. ఇబ్బంది అయితే ఏమీ లేవు. ఇంకా సంతానం లేని వారు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా కొంచెం లేట్ అవుతుంది. గురుబలం కొంచెం తక్కువగా ఉంది. సంతానలేమి సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. కాబట్టి సంతానం కూడా కలుగుతుందనమాట. మీరు బాధపడద్దు, ధైర్యంగా ఉండండి. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు మాత్రం ప్రత్యేకంగా ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు దెబ్బతింటారా అని చెప్పి జనం ఎంతమందో ఎదురు చూస్తూ ఉంటున్నారు. అలాంటి వాళ్ళకి సంబరం చేయొద్దు. మీరేంటంటే ధైర్యంగా ఉండండి. ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. అయ్యో మొన్నటిదాకా బాగున్నాడు, ఇప్పుడు బ్రహ్మాండంగా తిరుగుతున్నాడే అని అనుకోవాలన్నమాట. కాబట్టి అలా అనుకోవాలి, కానీ చేసుకున్న దానికి అనుభవిస్తున్నాడు అని చెప్పి ఇలా అనుకోవద్దు. ఎందుకంటే ఏమీ చేయకపోయినా కూడా జనం అలా మాటలు పడుతూ అట్లా అంటూ ఉంటారనమాట. ఈ రోజుల్లో దాదాపుగా జనంలో మంచితనం అనేది కరువైపోయింది. స్వార్థం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి బాధపడి ఏదైనా కష్టం వస్తే బాధపడే రోజులు పోయి సంతోషపడేటటువంటి రోజులుగా మారాయి. అందరూ కాదండి, ఎక్కువ పర్సెంట్ అయితే అలాగే ఉంటూ ఉన్నారనమాట. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా మాట్లాడొద్దు, ఎక్కువగా కోపడవద్దు. కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోండి. కోపం అదుపులో ఉంచుకోకపోతే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అది ఎదుటివారు ఏదన్నా అన్నా చేసినా కూడా స్మూత్గా సమాధానం చెప్పి పక్కకు వచ్చేసేయండి. ఎందుకంటే మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, ఒక ఫ్యామిలీ ఉంటుంది. కాబట్టి నోరు జారినా కాసేపు ఆవేశంలో ఉన్నా కూడా తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నవంబర్ నెలలో మీకు ఇలా ఉందండి. మీకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను దైవానుగ్రహం వల్ల అన్నీ కూడా తొలగిపోతాయి. దైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంటుంది. డబ్బు చేతికి అందుతుంది. నష్టాల తీర్పు ఈరోజు తప్పకుండా వస్తుందండి. ధైర్యంగా ఉండండి. ధైర్యం మీకు కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఆయుధం. మీకు ధైర్యలక్ష్మి ఆశీర్వాదాలు ఎప్పుడూ కూడా ఉంటాయి. కాబట్టి ముందు సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనకి ఉండాల్సింది ఏంటి అంటే ధైర్యం. ఆ ధైర్యాన్ని ఒక్కటి మీరు కాపాడుకుంటే అన్నీ కూడా అవి తొలగిపోతాయి అన్నమాట.
అర్థమైంది కదండి. ఈ నవంబర్ నెలలో మాత్రం ఇలా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఇలాంటి విషయాలను తెలుసుకొని జాగ్రత్త పడతారు. అలాగే మీకు తెలిసినటువంటి ధనుస్సు రాశి వారి మిత్రులు ఎవరైనా ఉంటే షేర్ చేస్తే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కమెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ ధైర్యలక్ష్మి నమః అని కామెంట్ చేయడం వల్ల మీరు ఎప్పుడు ధైర్యంతో ఉంటే ధైర్యలక్ష్మి ఒక్కటి మీ దగ్గర ఉంటే మిగిలిన అష్టలక్ష్ములు కూడా మీ దగ్గరే ఉంటారనమాట. కాబట్టి చక్కగా ఓం శ్రీ ధైర్యలక్ష్మి నమః అని కామెంట్ చేయండి.